బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు.
ఈ వర్తమానానికి చాలా దగ్గరలో ఉన్నాడు ఆయన. There is no Trinity in the Bible ఒప్పుకున్నాడు ఆయన. త్రియత్వం అనేది బైబిల్లో లేదు. తండ్రి అనేది ఉనికి, కుమారుడు అనేది ఉనికి, పరిశుద్ధాత్మ అనేది ఉనికి అంటున్నాడు ఆయన. వర్తమానానికి చాలా దగ్గరలో ఉన్నాడు ఆయన. నేను నమ్ముతున్నా ఆయన ఆత్మ దేవుని రాజ్యం is కాలంలో ఉన్న మార్టర్, this generation martyr, హతసాక్షి ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు కోసం హతసాక్షి ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వాక్యం కోసం నిలబడ్డాడు ఆయన, సత్యం కోసం నిలబడ్డాడు ఆయన. దేవునికి మహిమ, హల్లెలూయా. ఆచారాలను ఖండించిండు ఆయన, సిద్ధాంతాలను ఖండించిండు ఆయన, సత్యాన్ని బోధించిండు ఆయన. దేవుని నామానికి మహిమ, హల్లెలూయా. అనేక డిబేట్లలో సత్యాన్ని మాట్లాడిండు ఆయన. అనేక అనేక సభలలో సత్యం గురించి నిలబడ్డాడు ఆయన. ఆ సత్యం ప్రభు అయిన యేసు క్రీస్తు అయినాడు. సో ఆయన కుటుంబాన్ని దేవుడు ఆదరించునుగాక, ఆయన భార్యను ఆయన పిల్లలను దేవుడు ఆదరించునుగాక. ఆయన ఇంకేం చేసి ఫోకస్ ఏం చేయనగా హ్యుమానిటీ అనగా మానవత్వమును మీరు జ్ఞాపకం చేయండి అన్నాడు ఆయన. మనిషిని మనిషిగా గౌరవించమన్నాడు. బైబిల్ అదే చెప్తుందండి. లేదా లవ్ your neighbour, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. ఒక శాస్త్రి వచ్చాడు యేసయ్య దగ్గరికి, అయ్యా ఆజ్ఞల్లో ప్రధానమైన ఏంటి అన్నాడు. ఓ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయ బలముతో నీ దేవుడైన ప్రభువును సేవించమని. ఇది మొదటి ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని శాస్త్రికి యేసు ప్రభు చెప్పిన వెంటనే తక్కిన ఏమన్నారు? అయ్యా నువ్వు మంచిగా అతనికి ఉత్తరం ఇచ్చావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎప్పుడు చెప్పిండు? యేసు ప్రభు చెప్పిన మాట మాత్రమే కాదండి ఇది. సినాయి పర్వతమునికి అగ్నిస్తంభంలో దిగొచ్చి దేవుడు మోషేతో మాట్లాడిన మాట, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అనేది. ఇది దేని బోధిస్తున్నది? మానవత్వమును బోధిస్తున్నది. ఇది హ్యుమానిటీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషిని మనిషిగా గౌరవించాలి, మనిషిని మనిషిగా ప్రేమించమంటుంది. అందుకే కనబడే నీ సహోదరుణ్ణి ప్రేమించని వాడు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? యాకోబు పత్రిక చదవండి మీరు. మనమైన యూట్యూబ్లో ఉన్న దేవుని బిడలారా, యాకోబు పత్రిక చదవండి. నీ కంటికి కనబడే నీ సహోదరుని ప్రేమించినప్పుడు కనబడని దేవుణ్ణి ఎలాగ నువ్వు ప్రేమిస్తావని యోహాను రాసిన పత్రికలో ఉంటుంది, యాకోబు రాసిన పత్రికలో కూడా ఉంటుంది. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు ఆయన? నువ్వు నీ తోటున్న వ్యక్తి ఆకలైన వానికి అన్నం పెట్టు, దాహమైన వానికి నీళ్ళు ఇవ్వు, వస్త్రహీనుడు కనబడితే వస్త్రం ఇవ్వు, ఎండబెట్టని నీడకు తీసుకో. ఎవరైనా చేసే వాళ్ళు ఉన్నారండి క్రైస్తవులు? అన్నాడు. ఎవరికి చేశారు ప్రభా ఇదనంటే ఈ చిన్నవారు చేశారు కాబట్టి అది నాకు చేసినట్టు అన్నాడు ఆయన.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదా? మనిషిని మనిషిగా గౌరవించు, మనిషిని మనిషిగా ప్రేమించు. ప్రభు చెప్పిన మాట ఇది. నువ్వు చెయ్యకుండా నువ్వు ఎంత ప్రార్థన చేస్తే నువ్వు పరలోక రాజ్యం పోతావా? ఎంతగా నువ్వు దేవుని ఆరాధిస్తే పరలోక రాజ్యం పోతావా? ఎన్ని వందల వేల మందితో మీటింగ్ పెడితే పరలోక రాజ్యాన్ని పోతావా? లక్షల మందితో మీటింగ్ పెడితే పరలోక రాజ్యాన్ని పోతావా? ఏసీ కార్లలో తిరిగితే పరలోక రాజ్యాన్ని పోతావా? లేదు కదా. హల్లెలూయా. వాక్యంకు లోబడండి మీరు, ఈ కాల వర్తమానం లోబడండి మీరు, సత్యానికి లోబడండి మీరు. ప్రభు నిన్న నేడు నిరంతరం యుగ యుగంలో ఆయన ఏకరీతిగా ఉన్నాడు. ఆయన నామానికి మహిమ, హల్లెలూయా. ఆ సహోదరుడు చాలా చక్కగా తనకిద్దరు కూతుర్లు, ఇంకొక ఐదుగురిని అడాప్ట్ చేసుకొని, అనగా ఏడుగురు అమ్మాయిలను సాధిన వ్యక్తి ఆయన. ఇంకా అనేక సేవా కార్యక్రమాలు బయటికి కనబడాయి. ఆయన చెల్లె ఎవరికి ఎక్స్పోజ్ చేసుకోలేదు. ఆయన రోడ్డు మీద ఎవరైనా కాళ్ళు విరిగిపోయి ఉంటే వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకు వైద్యం చేయించి, వాళ్ళ కట్టులు కట్టి వాళ్ళని మంచి స్థితిలో తీసుకొని వచ్చే వాళ్ళను వాళ్ళ బంధువుల దగ్గర తీసుకొని అప్పగించేవాడు ఆయన. Genuine Christian is a good Christian, is a good humanitarian. ఆయన మంచి మానవతావాది, మంచి క్రైస్తవుడు, దేవుని వాక్యమును వెంబడించే రహస్యమైన క్రైస్తవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే.